దేవాలయంలో చేసిన ప్రమాణాలని కోర్టులో కూడా ప్రామాణికంగా తీసుకునే దేవాలయం ఏంటో మీకు తెలుసా? అయితే ఈ ఫ్యాక్ట్ని చివరి వరకు చూడండి. కాణిపాకం వరసిద్ధి వినాయకుడు ఆలయం వెనుక ఉన్న నాలుగు నమ్మలేని వాస్తవాలు మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ 1, స్వయంభూ. ఈ గణపతి విగ్రహాన్ని ఎవరూ ప్రతిష్ఠించలేదు. ఇది బావిలోని బురద మట్టి నుంచి స్వయంగా ఉద్భవించింది. అందుకే ఈ స్వామిని స్వయంభూ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, విగ్రహం పెరుగుతోంది. ఆశ్చర్యం ఏంటంటే ఈ వినాయకుడి విగ్రహం ఇప్పటికీ పెరుగుతూనే ఉంది. అవును, విగ్రహం పరిమాణం పెరుగుతున్నట్లు ఆలయ అధికారులు ధృవీకరించారు. అందుకే పాత కవచాలు ఇప్పుడు పట్టడం లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, అంతుచిక్కని నీటి మట్టం. స్వయంభూ విగ్రహం ఉద్భవించిన ఆ బావిలో నీరు ఎప్పటికీ ఇంకిపోదు. ఎండాకాలంలో కూడా నీటి మట్టం స్థిరంగా ఉంటుంది. ఇది ఇప్పటికీ ఎవరికీ అంతుచిక్కని మిస్టరీనే. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రమాణాల దేవుడు. ఈ దేవాలయం సత్య ప్రమాణాల మందిరంగా ప్రసిద్ధి చెందింది. కోర్టులో కూడా తేలని వివాదాలు ఇక్కడ ప్రమాణం చేస్తే పరిష్కారం అవుతాయి. అబద్ధం చెప్పేవారు దైవశిక్షకు గురవుతారని నమ్ముతారు. చరిత్ర ప్రకారం బ్రిటిష్ కాలంలో ఈ దేవాలయంలో చేసిన ప్రమాణాలను సైతం కోర్టులో ప్రామాణికంగా తీసుకుని తీర్పునిచ్చేవారట. ఈ అద్భుతం వెనుక కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవాలయంలో చేసిన ప్రమాణాలని కోర్టులో కూడా ప్రామాణికంగా తీసుకునే దేవాలయం ఏంటో మీకు తెలుసా? అయితే ఈ ఫ్యాక్ట్ని చివరి వరకు చూడండి. కాణిపాకం వరసిద్ధి వినాయకుడు ఆలయం వెనుక ఉన్న నాలుగు నమ్మలేని వాస్తవాలు మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ 1, స్వయంభూ. ఈ గణపతి విగ్రహాన్ని ఎవరూ ప్రతిష్ఠించలేదు. ఇది బావిలోని బురద మట్టి నుంచి స్వయంగా ఉద్భవించింది. అందుకే ఈ స్వామిని స్వయంభూ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, విగ్రహం పెరుగుతోంది. ఆశ్చర్యం ఏంటంటే ఈ వినాయకుడి విగ్రహం ఇప్పటికీ పెరుగుతూనే ఉంది. అవును, విగ్రహం పరిమాణం పెరుగుతున్నట్లు ఆలయ అధికారులు ధృవీకరించారు. అందుకే పాత కవచాలు ఇప్పుడు పట్టడం లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, అంతుచిక్కని నీటి మట్టం. స్వయంభూ విగ్రహం ఉద్భవించిన ఆ బావిలో నీరు ఎప్పటికీ ఇంకిపోదు. ఎండాకాలంలో కూడా నీటి మట్టం స్థిరంగా ఉంటుంది. ఇది ఇప్పటికీ ఎవరికీ అంతుచిక్కని మిస్టరీనే. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రమాణాల దేవుడు. ఈ దేవాలయం సత్య ప్రమాణాల మందిరంగా ప్రసిద్ధి చెందింది. కోర్టులో కూడా తేలని వివాదాలు ఇక్కడ ప్రమాణం చేస్తే పరిష్కారం అవుతాయి. అబద్ధం చెప్పేవారు దైవశిక్షకు గురవుతారని నమ్ముతారు. చరిత్ర ప్రకారం బ్రిటిష్ కాలంలో ఈ దేవాలయంలో చేసిన ప్రమాణాలను సైతం కోర్టులో ప్రామాణికంగా తీసుకుని తీర్పునిచ్చేవారట. ఈ అద్భుతం వెనుక కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.